మన ప్రభువైన యేసుక్రీస్తు వారికి మన ద్వారా సమస్తమైన మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా వందనాలు. బాగున్నారండి? ఈరోజు అంతా ఎలా గడిచింది? ఏ విధంగా గడిచింది? సంతోషంగా ఉన్నారా? ప్రభుతో ఉన్నారా? ప్రభుతో నడుస్తున్నారా? ప్రభు మాటలు జ్ఞాపకం చేసుకుంటున్నారా? ప్రభు రాకడని జ్ఞాపకం చేసుకుని ఈ దినంలో ఒక్కసారైనా ప్రభువు యొక్క రాకడని మీరు జ్ఞాపకం చేసుకున్నారా? మనం మర్చిపోకూడదండి. ఎందుకంటే ఆ దినము ఎప్పుడో తెలీదు, ఏ క్షణంలో అది జరుగుతుందో తెలియనే తెలీదు. ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటారు, ఆ గడియ గురించి నాకే తెలీదు అంటారు. కాబట్టి మనం దొంగ ఎప్పుడు వస్తాడో మనకు తెలీదు. ఆ రీతిగా ఆయన రాకడ ఉంటుందని లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి మనము ప్రభు రాకడను మాత్రము ఎట్టి పరిస్థితిలో మర్చిపోకూడదు. ఆయన ఎప్పుడు వస్తే అప్పుడు మనం వెళ్ళాలి అనే ఆలోచనతో ఉండాలి. కాబట్టి మన హృదయాలను తేలిక చేసుకోవాలి, మన మనసును తేలిక చేసుకోవాలి, మనల్ని కృంగదీసే ప్రతి పరిస్థితి నుంచి మనం దూరంగా ఉండాలి. ఈ యొక్క రాత్రికాల సమయంలో కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయంలో 6వ వచనంలో, దుర్నీతి విషయమే సంతోషపడక సత్యమునందు సంతోషించుము. నిజంగా ఎంత అద్భుతమైన మాటలండి. నాకు ఈ లోకంలో ఏ మాట నన్ను ఆదరించలేదండి, ఏ మాట నాకు ఆశ్చర్యాన్ని కలిగించలేదు, ఏ మాట కూడా నాకు సంతృప్తిని ఇవ్వలేదండి నా హృదయానికి, నా జీవితానికి. ప్రభువైన యేసుక్రీస్తు వారు పలికిన ప్రతి మాట నా హృదయానికి ఎంతో ఆనందం, ఎంతో సంతోషం, ఎంతో తృప్తినిస్తాయి, ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఈ మాటలు ఎంత అద్భుతంగా ఉన్నాయి, ఎవరు చెప్పగలరు ఈ మాటలు? ఈ మాటలు ఎంతో శక్తి ఉన్నది కదా అని ఈ మాటలను ఎందుకు అంగీకరించలేకపోతున్నారు అని నేను చాలాసార్లు బాధపడుతూ ఉంటాను. కొంతమందిని చూసినప్పుడు వేదన పడుతూ ఉంటాను. నా మట్టుకు నా జీవితంలో కొంతకాలం క్రితం నేను ఎందుకు ఈ మాటల్ని లక్ష్య పెట్టలేకపోయాను, నిర్లక్ష్యం చేశానని బాధపడుతూ ఉంటాను. నిజంగా దుర్నీతి విషయమే మనల్ని సంతోషపడొద్దని ప్రభు సెలవిస్తున్నారండి. సత్యమునందు నిజంగా సత్యం చెప్పినప్పుడు, ఏదైనా సందర్భం వచ్చినప్పుడు మనం అబద్ధం ఆడకుండా సత్యం చెప్పినప్పుడు ఎంతో సంతోషం కలుగుతుందండి, ఎంతో ఆనందం. ఒకవేళ మనం నిందించబడవచ్చు, అవమానపరచబడవచ్చు, మనం దూరంగా పెట్టవచ్చు, మనం సత్యం చెప్పినందుకు మనం దూషించవచ్చు, మనల్ని అసహించుకోవచ్చు, మనం తక్కువగా చూడొచ్చు. అయినప్పటికీ కూడా సత్యం చెప్పినప్పుడు మన జీవితంలో ఎంతో సంతోషం కలుగుతుందండి. అబద్ధం ఆడినప్పుడు మనసాక్షి మన మీద నిందారోపణ చేస్తానంటుంది, నువ్వు అబద్ధం ఆడావు కదా, నువ్వు అబద్ధం ఆడావు కదా, నీకేమనిపించట్లేదా, నువ్వెందుకు అబద్ధం ఆడావు, దేనికి అబద్ధం ఆడావు, నువ్వెందుకు సత్యం చెప్పలేకపోయావు, నువ్వెందుకు నిజం పలకలేకపోయావు. 15వ కీర్తనలో కూడా హృదయపూర్వకంగా నిజం పలకమని 15వ కీర్తనలో కూడా ఉంది. కాబట్టి మనం దుర్నీతి విషయమై మనం చాలా సంతోషపడతా ఉంటామండి. ఎందుకంటే అబ్బా నేను భలే మోసం చేశానుగా, భలే అబద్ధం ఆడానుగా, భలే తప్పించుకున్నానుగా అలాంటి విషయాల్లో మనం సంతోషిస్తాం. కానీ సత్యం చెప్పే విషయంలో మాత్రం మనం అమ్మా సత్యం చెప్పేశాను, అమ్మ నిజం ఒప్పేసుకున్నాను అనే విషయంలో మనము సంతోషపడాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఆత్మఫలమేమనగా ప్రేమ. ఈ ప్రేమ ఎలా ఉంటుందంటే సత్యమునందే సంతోషిస్తుంది, దుర్నీతి విషయమందు ఇది నిజమైన ప్రేమ. ఇది కల్వరిలో యేసుక్రీస్తు ప్రభు వారు చూపినటువంటి ప్రేమ. పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలో కృమ్మరించినప్పుడు మనం సత్యాన్ని బట్టే సంతోషిస్తాం, సత్యాన్ని బట్టే ఆనందిస్తాం. అందుకే ఆ పత్రికల్లో కూడా యోహాను రాసిన పత్రికలో ఉంటుంది, మీరు సత్యం అనుసరించి నడుచుచున్నారన్న మాట నాకెంతో సంతోషాన్ని కలిగించింది, నాకెంతో అంతకంటే గొప్ప విషయం ఇంకేమీ కూడా లేనే లేదు అనే మాట మనం చదవగలం. కాబట్టి సత్యమునందు మనము దుర్నీతి అంటే మనల్ని అపవిత్రపరిచేది, మనల్ని మలినపరిచేది, మనల్ని దేవునికి దూరపరిచేది, వాక్యానికి విరుద్ధంగా మనల్ని ప్రేరేపించేది, వాక్యానికి విరుద్ధంగా చేయటానికి మనల్ని ప్రోత్సహించే సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని సంతోషపడక దేవుని యందు ఉండి మనం దేవుని ఒప్పుకుంటూ సత్యం జీవ మార్గమైన యేసుక్రీస్తు వారిని మనం ఒప్పుకుంటూ సత్యమును అనుసరించి మనం నడిచినప్పుడు మన దేవుడు ఎంతో నిన్ను బట్టి నన్ను బట్టి సంతోషించేవాడుగా ఉన్నాడు. కాబట్టి మనం దుర్నీతి విషయమే సంతోషించకుండా సత్యమునందు మనం సంతోషిస్తూ దేవుని ప్రేమను కలిగి ఈ లోకంలో మనం జీవిద్దాం. తద్వారా దేవునికి మహిమ ఘనత ప్రభావములు మన ద్వారా కలుగునట్లుగా దేవుడు మనకు సహాయం చేసి నడిపించునుగాక. దేవుడి కొన్ని మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమెన్. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, మహాగణుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. సత్యము జీవము మార్గమైన మా ప్రభు నీకే వందనములు, స్తోత్రులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఉదయకాలం నుంచి ఇప్పటి వరకు ప్రభా ఎక్కడ ఏ విధంగా ఏ విషయాల్లో మేము తప్పిపోతూ వచ్చాము ప్రభా, మా ఆయన మరి మమ్మల్ని మేము పరిశీలించుకొని పరీక్షించుకునే జ్ఞానము, తెలివి, వివేచన, వివేకము దయచేయండి. జాగ్రత్తగా బ్రతకటానికి సహాయం చేయండి. మెలకువ కలిగి ఉండటానికి సహాయం చేయండి ప్రభా. నా తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. చురుకుగా ఉండటానికి సహాయం చేయండి ప్రభా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ దినం అంతట్లో ప్రభా మీరు చేసిన మేలుకై వందనాలు, స్తోత్రాలు. మీరు చూపిన కృప కొరకై మీకు వందనాలు, స్తోత్రాలు. మీరు తోడైనందుకు వందనాలు, స్తోత్రాలు. పోషించినందుకు వందనాలు, స్తోత్రాలు. సంరక్షించినందుకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినమంతట్లో ప్రభు ఆదరించినందుకు మీకు వందనాలు, ధైర్యపరిచినందుకు వందనాలు, బలపరిచినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. ఇన్ని మేలు చేసిన ప్రభా ఏమిచ్చినా మీ రుణం తీర్చలేం ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ యొక్క వీడియోలో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి.
వారి వారి అవసరతలన్నీ మీ కృప మహదైశ్వర్యంలో నుంచి తీర్చండి నాయన. ఫ్రీ డెలివరీ కొరకు ప్రార్థన చేయమని బిడ్డలు కోరారు, వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. బిడ్డలు లేని వారు ఉన్నారు, వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. వివాహాలు కావాల్సిన వారు ఉన్నారు, వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు, పర్మనెంట్ జాబ్ కోసం, గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు, వారిని జ్ఞాపకం చేసుకోండి. కుటుంబ సమేతంగా నిన్ను సేవించి నిన్ను ఆరాధించాలని, నిన్ను ఘనపరచాలని ఆశపడుతున్న బిడ్డలు ఉన్నారు, జ్ఞాపకం చేసుకోండి. రుణభారాలతో బాధపడుతున్న వారు ఉన్నారు, జ్ఞాపకం చేసుకోండి. గృహాలు లేని వారు ఇబ్బంది పెడుతున్నారు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీకు వందనాలు. ఎవరు ఎవరు ఏ అవసరతలో ఉండి నీ వైపు చూస్తున్నారో ప్రభా, వారందరినీ మీరు కనికరించండి, కరుణించండి, కటాక్షించండి. రాత్రికాల సమయంలో పడకలకు వెళ్తుండగా సుఖమైన నిద్ర, చురుకైన మెళకువను దయచేయండి. కళ్ళ ద్వారా నాయన మీరు మాతో, మా అందరితో మాట్లాడుతూ రమ్మని నాయన మీరు ఆకలి కొరకే ఆయుత్తపరచమని సమస్తమైన మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ అతి త్వరలో రాను మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క ఘనమైన నామంలో మిమ్మల్ని అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రభు మీకు సహాయపడుతూ ఉండునుగాక. ఆమెన్.